గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఆరోగ్యం కలగాలి అని, అలాగే సకల కార్యాలు దిగ్విజయం అవ్వాలి అని, అలాగే సకలైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అలాగే గత సంవత్సరం మేము చెప్పినటువంటి ఫలితాలు చాలా దగ్గరగా రావడము, ఇప్పటికీ కూడా ఫలితాలు యూట్యూబ్లో ఉంటాయి. కావాలంటే మీరు సంవత్సరం గడిచింది కాబట్టి ఒకసారి చూసుకోండి, ఆ ఫలితాలు మీకు చాలా దగ్గరగా ఉంటాయి అని చాలామంది ఈ విషయాన్ని నాకు చాలా ఫోన్ చేసి తెలియజేశారు. అయితే దానికి సంతోషించి ఈ సంవత్సరం ఇంకా దగ్గరగా మీకు ఈ యొక్క ఉగాది ఫలితాలు అందించాలి అన్న సదుద్దేశంతో ఎంతో శ్రమపడి ఈ ఫలితాలు మీకు అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రేక్షకుల్ని కోరుతూ, అయితే ప్రతి సంవత్సరం చెప్పినట్టుగానే చిన్న గమనిక ఏమిటంటే, ఈ ఉగాది ఫలితాలు వినే ముందర ఆదాయ వ్యయాలు అలాగే రాజపూజ్య అవమానాలు చెబుతూ ఉంటాం. ఇక్కడ చాలామందికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పాత వాళ్ళకైతే తెలుసు, కానీ పాత వాళ్ళకి ప్రతి సంవత్సరం చెబుతూ ఉంటాను. కొత్తగా వినే వాళ్ళ కోసం మళ్ళీ చెబుతున్నాను. ఏమిటంటే కనుక ఈ ఆదాయ వ్యయాలని రాజపూజ్య అవమానాలని ఏ రకంగా చూడాలండి అంటే కనుక, సాధారణంగా ఆదాయం నాలుగు వ్యయం ఎనిమిది అని ఉందనుకోండి. ఏమండి గురువుగారు, నాలుగు రూపాయలు సంపాదించి ఎనిమిది రూపాయలు ఎలా ఖర్చు పెడతారండి అని అనుమానాలు వస్తూ ఉంటాయి కొంతమందికి. దీని అర్థం ఏమిటి అన్నట్లయితే కనుక, నాలుగు రూపాయలు సంపాదించి ఎనిమిది రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే మిగతా నాలుగు రూపాయలు అప్పు తెచ్చుకుని మరీ ఖర్చు పెడతావయ్యా. అంటే ఇల్లు కొనడం కానీ, భూములు కొనడం కానీ, లేదా అప్పు చేసి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫ్యాక్టరీ కానీ పెట్టడం కానీ, లేదా కొత్త వ్యాపారం పెట్టడం కానీ, ఏదో రకంగా అప్పు చేసైనా సరే నీ వృద్ధిని ఏదైతే ఉందో పెట్టుబడి పెడతావయ్యా అని చెప్పి దాంట్లో ఉండే అర్థం. అలాగే రాజపూజ్యం మూడు అవమానం ఆరు అన్నారనుకోండి, ఏమండి ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి అని అర్థం కాదు అక్కడ. దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీరు ఎదుగుతుంటే చూసి ఆనందించే వాళ్ళు ఉంటే, ఆరుగురు మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని పాడు చేద్దామని చూసేవాళ్ళు, వెన్నుపోట్లు పొడిచేవారు, నష్టపరిచేవారు, ఈర్ష్య ద్వేషము అసూయతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారయ్యా. చాలా జాగ్రత్తగా ఉండు, నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పడంలో ఉండేటటువంటి అర్థం అది. కాబట్టి రాజపూజ్య యొక్క ఆదాయ వ్యయాలని, రాజపూజ్య అవమానాలని ఈ రకంగా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ముందుగా విశ్లేషణగా తెలియజేస్తూ, ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఉగాది సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఎవరెవరు ఈ కుంభరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా ఈ కుంభరాశిలోకి వస్తారు.
అయితే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా కుంభరాశి వస్తుంది. కాబట్టి కుంభరాశిని చూసుకోండి. అయితే కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం కూడా పద్నాలుగు. అయితే వీరికి కూడా ఏమిట్రా అంటే కనుక ఆదాయం చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆర్థిక స్థితిగతులు బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. రావాల్సిన మొండి బకాయిలు వస్తాయి. రుణాలు చాలా శాతం తీరతాయి. పెట్టుబడులు చాలా బాగా పెట్టగలుగుతారు. గృహాలు కొనడం కానీ, భూములు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, పాలసీలు కట్టడం కానీ ఇలాంటివి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఎట్ ఏ టైము ఖర్చులు కూడా విపరీతంగా ఉన్నాయి. అంటే సంపాదించింది దాచుకుంటారా అంటే కనుక దాచుకునే అవకాశాలు అయితే లేవు. ఎక్కువగా ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అవి గృహం కోసమా, భూముల కోసమా, పిల్లల చదువుల కోసమా, ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యల వల్ల, వివాదాల వల్ల, లేకపోతే వ్యాపారాలక, ఇలాగ ఏదైనా సరే వ్యవహారం కోసం డబ్బులు విపరీతంగా ఖర్చు పెడతారు. ఇంట్లో శుభకార్యాలక, ఏదో కారణంగా ఇన్వెస్ట్మెంట్ చేయడానిక, పాలసీలక, ఏదో రకంగా డబ్బులైతే విపరీతంగా ఖర్చు పెడతారు. సంపాదించింది సంపాదించినట్టే మళ్ళీ ఖర్చు అయిపోతుంది. అది ఖర్చు మీకు ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటుందా, లేకపోతే ఆదాయం రూపంలో ఉంటుందా, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉంటుందా, లేకపోతే కనుక ముఖ్యంగా ప్రాపర్టీస్ రూపంలో ఉంటుందా అనేటటువంటిది మీ యొక్క ఖర్చును బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం మీ అంతట మీరు ఖర్చు పెట్టుకునేది అమ్మయ్యా ఈ పది రూపాయలు మిగిలే మనం బ్యాంకులో వేసుకుందాం అనేది తక్కువ ఉంటుంది. వచ్చింది అది వచ్చినట్టే ఏదో రకంగా మీకు అలా సర్దుబాటు అయిపోతుంది. కాకపోతే ఆదాయం పెరగడం వల్ల చాలా రకాల సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా రుణ బాధలు చాలా శాతం తగ్గుతాయి. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతుంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. దీనివల్ల మాత్రం కొంచెం ఆనందము సంతోషము ఉంటాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం చిట్ట చివరికి పెద్దగా ఆదాయము, పెద్దగా రుణాలు రెండింటి విషయంలో కూడా పెద్దగా ఏమి మీకు బ్యారేజ్ అయితే కనపడదు. ఇక రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉండబోతోంది. ఈ విషయంలో మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పటిదాకా ఏలినాటి శని వల్ల ఎప్పటికీ ఇబ్బంది ఉన్నా కూడా ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. అందులోనూ ఎవరైతే అప్రతిష్ట పాలైపోయారో, అగౌరవ పాలయ్యారో, లేదా కీర్తి ప్రతిష్టలు తగ్గాయో, గౌరవ మర్యాదలు తగ్గాయో, సమాజంలో వ్యతిరేకం ఎక్కువైపోయిందో, సమాజంలో శత్రువులు ఎక్కువైపోయారో, నరదిష్టి ఎక్కువైపోయిందో, నరఘోష ఎక్కువైపోయిందో, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం సజావుగా సాగే అవకాశాలు, అనుకూలతలు, సఖ్యతలు, ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు, శత్రువులు తగ్గడం, మిత్రులు పెరగడం, మిమ్మల్ని ప్రేమించేవారిని లేకపోతే మిమ్మల్ని బాగా ఆదరించే వాళ్ళు పెరగడంతో పాటుగా మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ అంతటి మీరు మంచి స్థాయిలోకి వెళతారు. అలాగే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. చాలా బ్రహ్మాండమైనటువంటి రాజ్య పూజ్యతను అనుభవిస్తారని చెప్పచ్చు. గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం కొంచెం అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగానే గోచరిస్తూ ఉన్నాయి.
అయితే ఈ సంవత్సరం గ్రహస్థితి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా చతుర్థ స్థానమందు గురుడు లోహమూర్తిగాను, ఇది ఒక అదృష్టం. తర్వాత శని సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు తామ్రమూర్తిగాను, అలాగే రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా ద్వితీయ అష్టమ స్థానాల్లో లోహమూర్తిగాను సంచరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చతుర్థ స్థానంలో గురుడు ఉన్నాడు చూసారా, బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలగజేయబోతున్నాడు అని చెప్పచ్చు. గృహయోగము, ధనయోగము, భూయోగము, వివాహము, సంతానము, గృహము, విదేశీయానము, వీటిల్లో ఎక్కువగా గురుడు అనుకూలించే అవకాశాలు బాగా కనపడుతుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం ఉంటాయి. ఎందుకంటే ఇంకా ఏలినాటి శని అందులో జన్మంలో ఉన్నాడు కాబట్టి దాని ప్రభావం అయితే చూపించకుండా పోడు. ఏలినాటి శని ప్రభావాన్ని చూపిస్తాడు గోచార రీత్యా, కానీ గతంతో ఉన్నంత ప్రభావం ఉండదు. కాకపోతే ఇబ్బందులు తప్పవు, సమస్యలు ఉంటాయి, టెన్షన్లు ఉంటాయి, పనులు ఆలస్యంగా జరుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, మానసిక ప్రశాంతత అయితే ఉండదు, ఎక్కువగా తిరుగుతారు, ప్రయాణాలు బాగా చేస్తారు, అలసట ఎక్కువగా ఉంటుంది, కొంచెం దీర్ఘకాలిక రోగాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా పెద్దగా ఇబ్బంది పెట్టేలా ఉండవు, ఉంటాయి కానీ పర్వాలేదు, మీరు తట్టుకునేలాగే ఉంటాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వెలుసుబాటులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి భయపడవలసిన అవసరం అయితే లేదు. కాకపోతే జాగ్రత్తలు తీసుకోవాలి. అబ్బా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇంకా వెలిగిపోతుంది అనుకునేంత కాదు, కానీ మీరు తట్టుకునేంతలా ఉంటుందని చెప్పచ్చు. అయితే ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక చాలా శాతం డబ్బులు మీకు చేతికి అందుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల అప్పులు తీరడం, ఈఎంఐలు కట్టడం, అనుకున్న పనులు పూర్తవడం, మీరు అనుకున్నటువంటి గోల్స్ పూర్తవడం, మీరు అనుకున్న వస్తువులు కొనుగోలు చేయడం, మీరు అనుకున్నట్టుగా వ్యాపారాలు ప్రారంభించడం, ఇలాగా ఏదైనా సరే మీరు అనుకున్నదైతే మాత్రం జరుగుతాయి. చివరాఖరికి జరుగుతాయి, వెంటనే జరగవు. ఎవడైనా పదివేలు ఇవ్వాలనుకోండి, ఇస్తాను రమ్మంటాడు, అయ్యో ఇప్పుడే ఎవడికి ఇచ్చేసారండి మళ్ళీ రేపు రమ్మంటాడు. ఇలాగేంట్రా అంటే డబ్బులు వస్తాయి, ఈ వారంలో రావాల్సింది వచ్చే వారం, ఈ నెలలో రావాల్సింది వచ్చే నెల, అలా వస్తాయి. ఈ రకంగా ఏంట్రా అంటే కనుక చిట్టా చివరికి మీకు పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా మాత్రం ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి, అప్పులు చాలా శాతం తగ్గుతాయి, టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి. అయితే వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారపరంగా విపరీతమైన లాభాలు అయితే లేవు, కానీ మీరు ఆశించిన మేర ధనప్రాప్తి అయితే కనపడుతోంది. వస్తులాభము, ధనలాభము, వ్యాపార వృద్ధి, వ్యాపారంలో ధనజన వశీకరణ బాగా కలుగుతాయని చెప్పచ్చు. ముఖ్యంగా మొండి బకాయిలు వసూలు అవ్వడం, కస్టమర్స్ పెరగడం, అలాగే మీరు కూడా వ్యాపారంలో ఉండే నష్టాలని భర్తీ చేయడం, వ్యాపారాన్ని భవిష్యత్తుకు అంచనా వేసి మార్పులు చేయడం, మీకు కొత్త కొత్త ఈ యొక్క వ్యాపారపరమైనటువంటి అవసరానికి సంబంధించిన వస్తువులు అమ్మడానికి ప్రయత్నం చేయడం, కస్టమర్స్ని ఆకర్షించుకోవడంతో పాటుగా స్కీమ్స్ అని, లేకపోతే సోషల్ మీడియాలో వ్యాపారాన్ని ప్రచారం చేసుకోవడం అని, ఇలా అనేక రకాల కారణాల ద్వారా వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు, కష్టపడే అవకాశాలు, పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యాపారస్తులు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది, గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్త. కింద పనిచేసే వాళ్ళు జాగ్రత్త. నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉన్నాయి, మోసాలు ఎక్కువగా ఉన్నాయి. అతి జాగ్రత్తగా వ్యవహరించండి. అప్పులు ఇవ్వకండి, అరువులు ఇవ్వకండి, లేదా అనవసరంగా వ్యవహారాలు నడపకండి. తద్వారా ఇబ్బంది పడతారు. ఇక భూములు కొనేటటువంటి విషయంలో జాగ్రత్త పడండి. ఈ సంవత్సరం భూయోగాలు ఉన్నాయి బాగా. ఎక్కువగా భూములు కొనుగోలు చేయడానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, గృహాలు కొనుగోలు చేయడానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అలాగే ఏదైనా ఇలా గృహోపకరణ వస్తువులు అంటే ఇంటికి సంబంధించినటువంటి ఏమైనా కొనుగోలు చేస్తారు. అలాగే ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి కొనుక్కోండి. కానీ లిటిగేషన్లు ఎక్కువగా కనపడుతున్నాయి, వివాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. తక్కువ ఖరీదు భూములు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం, తక్కువ తక్కువ ఖరీదు గృహాలు ఎక్కువ ఖరీదుకి మార్కెట్ రేటుకో లేకపోతే పబ్లిక్ రేటుకో ఎక్కువ కన్నా మార్కెట్ రేటు కన్నా ఎక్కువగా పెట్టడం, తద్వారా అవసరానికి పోటీకి వెళ్ళి ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు, కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి కంగారు పడకండి, జాగ్రత్తగా వ్యవహరించండి, వృధా చేయకండి డబ్బుల్ని. తద్వారా ఈ సంవత్సరం భూయోగం బాగుంది. భూమికి సంబంధించిన లావాదేవీలు సజావుగా సాగుతాయి. క్రయ విక్రయాల లాభాలు వస్తాయి. భూములు అమ్మినా కూడా మీకు బాగా డబ్బులు వస్తాయి. భూములు కొన్నా కూడా మీకు బాగా డబ్బులు మిగులుతాయి. కొన్న భూములకి రెట్టింపు డబ్బు వస్తుంది. తద్వారా వ్యాపార భూ భూమికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఆర్థిక ప్రాప్తి కనపడుతోంది. లిటిగేషన్లో, కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి భూములు కూడా మీకు చిట్ట చివరికి సంక్రమించే అవకాశాలు, ఖర్చులు పెడితే సంక్రమించే అవకాశాలు, పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భూయోగం కనపడుతోంది. ఇక గృహాలు కట్టాలనుకునే వారికి, శంకుస్థాపన చేయాలనుకునే వారికి ఈ సంవత్సరం శుభయోగం. ఎప్పటి నుంచో ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదరికి వెళ్ళడం, గృహానికి సంబంధించి లోన్లు మంజూరు అవ్వడం, గవర్నమెంట్ పరమైనటువంటి గృహాల కోసం అప్లై చేసిన వాళ్ళకి గ్రహ గవర్నమెంట్ గృహ పథకాలు రావడం, లేదా ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఎదరికి వెళ్ళడం, మీరు అనుకున్నటువంటి ప్రదేశంలో గృహాలు లబ్ధి జరగడం, అలాగే దానికి డబ్బులు సమకూరడంతో పాటుగా ఈ సంవత్సరం అయితే గృహప్రవేశాధికార యోగ్యత కనపడుతుంది. ఆగిపోయిన గృహ నిర్మాణాలు కూడా ఎదురుకు వెళతాయి. మీ గృహంలో మీరు ఆనందంగా ఉంటారు. అద్దెల్లులు కూడా మారే అవకాశాలు ఉన్నాయి. కంఫర్ట్ జోన్లోకి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ సంవత్సరం రుణ బాధలు చాలా శాతం తగ్గించుకుంటారు. అయినా సరే పూర్తిగా పోవు. ఇంకా కొత్త రుణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు, మళ్ళీ కడుతుంటారు. ఇలా రకంగా ఏదేమైనా గతంతో పోల్చుకున్నట్లయితే అప్పుల యొక్క ఇబ్బంది తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మెంటల్ టెన్షన్ తగ్గుతుంది. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా డబ్బులు చాలా శాతం అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. తద్వారా కొంచెం బయటపడతారని చెప్పచ్చు. సమయానికి ఈఎంఐలు కట్టగలుగుతారు. ఈ సంవత్సరం వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి శుభవార్త. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆగిపోయిన వివాహాలు వివాహాలు అవ్వక ఇబ్బంది పడుతున్నటువంటి పెళ్లి కొడుకులు కానీ పెళ్లి కూతుర్లు కానీ వీళ్ళకి వివాహాలు మంచి సంబంధాలు రావడం, కొంచెం నలుగులాట ఉన్నా కూడా, కొంచెం కట్న కానుకలు రకరకాల వ్యవహారాలు ఇబ్బందులు ఉన్నా కూడా, జాతకరీత్యా చూసుకోవడాల్లో కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా చిట్ట చివరికి మొట్టమొదటి ఎలాగైతే మీరు అనుకుంటున్నారో అలాంటి వివాహమే జరిగే అవకాశం, మీరు అనుకున్న అమ్మాయితోటి అబ్బాయితోటి వివాహాలు జరిగే అవకాశాలు, సంబంధాలు కుదిరే అవకాశాలు, అనుకూలతలు కనపడుతున్నాయి. కాకపోతే వివాహం కుదిరిన తరువాత మీ మీద నిందలు వేయడం కానీ, వివాహాలు చెడగొట్టడానికి చూసేవాళ్ళు కానీ ఎక్కువగా ఉంటుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాగే నిశ్చితార్థానికి వివాహానికి గ్యాప్ ఎక్కువ పెట్టుకోకండి.
తొందరగా పెట్టుకుని వివాహం చేసేసుకుంటే మీకు ఇబ్బందులు ఉండవు. ఏదైనా ఈ సంవత్సరం నలుగులాట ఇబ్బందులు ఉంటాయి, కానీ వివాహాలు అయితే జరుగుతాయి. ఇష్టమైన వ్యక్తులతో వివాహాలు జరుగుతాయి. ప్రేమించిన వ్యక్తితో వివాహాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టడము, కుటుంబ సభ్యుల మధ్య ఇబ్బందులు, లేదా మీ ఇద్దరి మధ్య సమస్యలు రావడం వల్ల ఆలస్యంగా జరగడం, లేదా కొంచెం పరిష్కారాలు చేసుకుని వివాహం చేసుకోవడం, ఒప్పించుకుని పెళ్లి చేసుకోవడం, ఇలా కొంచెం టెన్షన్ ఎక్కువ ఉంటుంది. కానీ ప్రేమించిన వ్యక్తులు కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేద్దామన్నా కూడా ప్రేమికులకు మధ్య ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ ప్రపోజ్ చేస్తే ఒప్పు ఒప్పుకునే అవకాశాలు, ప్రేమ వ్యవహారాల ఇబ్బందులు తగ్గడము, శారీరక కోరికలు వాంఛలు తీర్చుకోవడము, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడము, ఎవరైనా మీ ఇద్దరి మధ్య విడిపోవడానికి ఏదైనా పొలాలు పెట్టినా కూడా మళ్ళీ తిరిగి వాళ్ళకి గట్టి సమాధానం చెప్పడంతో పాటుగా ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. అయితే శారీరక వాంఛ కోరికల కోసం ప్రేమించుకునే వాళ్ళు మాత్రం విడిపోతారు ఖచ్చితం. అయితే వివాహం కోసం ప్రయత్నం చేసుకునే ప్రేమికులకు అనుకూలతలు ఉన్నాయి, కాకపోతే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి శుభయోగము, సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే ఎప్పటి నుంచో మిస్క్యారీలు అవుతున్న వాళ్ళు కూడా సంతానాలు నిలబడతాయి. ట్రీట్మెంట్లు తీసుకున్న వాళ్ళకి సంతానం యోగ్యతలు ఉన్నాయి. అలాగే న్యాచురల్గా ప్రయత్నం చేసే వారికి సంతాన యోగ్యతలు, మెడిసిన్స్ వాడే వాళ్ళు కూడా విపరీతంగా సంతాన యోగ్యతలు, రెండో పుత్ర సంతానం కానీ, రెండో సంతానం కానీ, లేదా తృతీయ సంతానం కానీ, బహు సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఈ సంవత్సరం అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఇక ప్రేమ వ్యవహారాల ఇబ్బందులు తగ్గడము, మానసిక ప్రశాంతత పెరగడము, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత కనపడుతోంది. భార్య భర్తల మధ్య కూడా అన్యోన్య ప్రేమానురాగాలు బాగా కనపడుతున్నాయి. కాకపోతే ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు మాత్రం బాగా ఉంటాయి, మళ్ళా తిరిగి కలుస్తూ ఉంటారు. అలాగే విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా కలుస్తారని చెప్పచ్చు. కాకపోతే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు కానీ, లేదా కొంతమంది వ్యక్తుల వల్ల సమస్యలు కానీ, లేదా మీ మధ్య చెప్పుడు మాటలు చెప్పడం వల్ల అవి వినడం వల్ల కూడా సమస్యలు కానీ, ఇరుగు పొరుగు వారితో సమస్యల వల్ల కానీ, వీటి వల్ల భార్యాభర్తలు కొంతకాలం ఎడబాటు కుదిరినా కూడా మళ్ళీ తిరిగి కలుసుకుంటారు, అన్యోన్యంగా ఉంటారు. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారు. విడాకుల దాకా వెళ్ళిపోయిన కేసులు కూడా తిరిగి మళ్ళీ కలుద్దామనే ఆలోచనలు వస్తాయి. కాకపోతే ఈ సంవత్సరం ఏదైనా ఎవరి మాట వినకండి, మిమ్మల్ని మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబంలో గొడవలు ఉన్నా కూడా దానికోసం విడాకుల కోసం ప్రయత్నం చేయకండి. ఎందుకంటే భవిష్యత్తులో మీ ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటారు. ప్రస్తుతం వచ్చినటువంటి సమస్యలన్నీ మళ్ళీ పోతాయి, తర్వాత బాగుంటుంది. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్య చికాకులు తగ్గుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన యోగ్యత కనపడుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం గురుబలం బాగుండడం వల్ల మీరు కోరుకున్న ఉద్యోగాలు, ఎప్పటి నుంచో ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, గవర్నమెంట్ పరమైన ఉద్యోగాల కోసం మాత్రమే ప్రయత్నం చేసే వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు, లేదా ఉద్యోగాలు మారాలనుకునే వారికి, కొత్త కంపెనీలో జాయిన్ అవ్వాలనుకునే వారికి ప్రయత్నాలు చేస్తే అవకాశాలు, బెంచ్ మీద ఉన్నటువంటి ఉద్యోగాలు ఇంకా పోతాయనుకున్న ఉద్యోగాలు మళ్ళీ తిరిగి నిలబడ్డాలు, విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ తిరుగుతున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా మీరు అనుకున్న స్థాయిలో ఎదుగుతారు, ఇంక్రిమెంటు ప్రమోషన్లు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా భయాలు పోతాయి. అలాగే తోటి ఉద్యోగస్తులతో అన్యోన్యంగా మెలగలుగుతారు. మీరంటే ఏంటో నిరూపించుకోగలుగుతారు. మీ టాలెంట్కి, మీ యొక్క తెలివితేటలకి తగ్గ ప్రయోజనం అయితే లభిస్తుందని చెప్పచ్చు. కాకపోతే నిరుద్యోగులు ఇంటర్వ్యూలో చాలా జాగ్రత్తగా ఉండండి, లేదా తొట్టుపాటుతనంతో ఉండకండి. ఉద్యోగాలు ఎంచుకునేటప్పుడు, కంపెనీలు ఎంచుకునేటప్పుడు కంగారు పడకండి. కొంచెం ఆలస్యంగా ఉద్యోగాలు వచ్చినా కంగారు పడకండి. అవసరమైతే ఒకసారి జాతకం చూపించుకుని అందులో ఏదైనా గ్రహ బలాలు ఎలా ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి ఏదైనా పరిహారాలు చేసుకుని ప్రయత్నం చేసినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, విదేశీ ఉద్యోగాలు కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా వస్తాయి. ఏదేమైనా ఈ సంవత్సరం కోర్టు తగాదాల నుంచి చాలా తొందరగా బయటపడతారు. అంటే ఎప్పటి నుంచో నలిగిపోతూ ఇంకా కోర్టులో విజయం పొందుతావా పొందవా అని ఎదురు చూసే వాళ్ళకి ఈ సంవత్సరం విజయం పొందే అవకాశాలు, అలాగే వాయిదాలు పడుతూ చాలా కాలం సాగిపోయిన కేసులు ఈ సంవత్సరం కొలుకొచ్చే అవకాశాలు, మీకు రావాల్సిన ఆస్తులు సంక్రమించే అవకాశాలు, గొడవలు తగ్గడాలు, అన్యోన్యత పెరగడాలు జరిగే అవకాశాలు, వివాదాల నుంచి బయటపడే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే కొంచెం ఖర్చులు బాగా అధికంగా ఉంటాయని చెప్పొచ్చు. అలాగే మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలతో పాటుగా లిటిగేషన్లు ఏమైనా ఉంటే చర్చించుకునే అవకాశాలు, పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు కనపడుతున్నాయి. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారని చెప్పొచ్చు. అన్నదమ్ములతోటి అక్క చెల్లెలతోటి కూడా వివాదాలు పరిష్కారం అవ్వడము, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని చాలా రకాల విషయాల్లో సమస్యలు పరిష్కరించుకోవడంతో పాటుగా ప్రేమానురాగ ఆప్యాయతలు పెరగడం, అలాగే ఒకరికి ఒకరికి మధ్య సంబంధ బాంధవ్య పెరగడంతో పాటుగా అన్యోన్యంగా ఉంటారని చెప్పొచ్చు. విదేశీ ప్రయాణాలు చేసేవారు మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఎక్కువగా వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కొంచెం డాక్యుమెంట్ పరమైన ఇబ్బందులు, కొంచెం కస్టమ్స్లో ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గ్రహ బలం ఉందా లేదో చూసుకుని వెళ్ళడం మంచిది. కాకపోతే ఈ సంవత్సరం ఆగస్టు లేదా అక్టోబరు లేదా జనవరి ఈ నెలల్లో ప్రయత్నాలు చేస్తే ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అది కూడా జాతకరీత్యా ఒకసారి బలాలు ఉన్నాయి లేదో చూసుకోవడం మంచిది. ఏదైనా విదేశీ ప్రయత్నాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అవకాశాలు అయితే మాత్రం ఉంటాయి. కాకపోతే మరీ భారీగా లేకపోతే కనుక ఏదో సునాయాసంగా వీసాలు వచ్చే అవకాశాలు అయితే కనపడటం లేదు. కొంచెం ఆలోచించి వ్యవహరించాలి. విదేశాల్లో కూడా విదేశాల్లో స్థిర నివాసం అంటే కనుక గ్రీన్ కార్డులు కానీ పర్మనెంట్ కానీ ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఆటుపోటులు ఇబ్బందులు ఉన్నా కూడా చిట్ట చివరికి పనులు అవుతాయి. వీసాల కోసం ప్రయత్నం చేసేవారు మాత్రం కొంచెం జాతకాలు చూపించుకోండి, జాగ్రత్తగా వ్యవహరించండి, ఎదరికి వెళ్ళండి. మొత్తం మీద అయితే వీసాలు అయితే రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నా కూడా కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ రెండోసారి మూడోసారి పెట్టుకోవడం మీకు ఇబ్బందే కాబట్టి కొంచెం జాగ్రత్తగా జాతకాల్లో బలం సరిపోకపోతే పరిహారాలు చేసుకుని వీసాలు ప్రయత్నం చేసుకుంటే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా విదేశాల్లో సెటిల్ అవుతారు. అలాగే రావాల్సిన డబ్బులు మొండి బకాయిలు ఆలస్యంగా వస్తాయి. ఎక్కువగా తిరగాలి, ప్రయాణాలు చేయాలి, ఎక్కువగా ఇబ్బంది పెట్టాలి, అవతల వాళ్ళతో కొంచెం బాగా ఫోర్స్ చేస్తే తప్ప డబ్బులు రావు. కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఏదేమైనా చివరికి వస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహయోగం, గృహోపకరణ వస్తువులు, గృహ గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయడం, యంత్ర పరికరాన్ని కొనుగోలు చేయడం, లగ్జరీ వాహనాలు కొనుగోలు చేయడం, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, గ్యాడ్జెట్స్, ఆన్లైన్ షాపింగ్లు బాగా ఎక్కువగా చేయడంతో పాటుగా ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, సంతృప్తిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. బంగారు ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేయడం, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం, స్త్రీలకు కూడా బంగారు యోగ్యత, కనపడకుండా పోయిన బంగారపు వస్తువులు మళ్ళీ తిరిగి కనపడలారు, ఇలాంటివి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకునే వారికి ఈ సంవత్సరం బాగా యోగాలు కనపడుతున్నాయి. ధనలాభం బాగా కనపడుతుంది. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు వస్తాయి, లేదా అనుమతులు శాంక్షన్ అవుతాయి. తద్వారా పెట్టగలుగుతారు, బాగా ఆర్థికంగా లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఇండస్ట్రీలు కానీ, వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ ఇండస్ట్రీలు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
అయితే ఈ సంవత్సరం వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గొడవ పడ్డాలు, విడిపోవడాలు, వివాహేతర సంబంధాల వల్ల బయట అబాస్పాలవడాలు, కుటుంబ కలహాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి కుదిరితే వాటిని పూర్తిగా మానేయడం, తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఎన్నికలలో విజయం బాగా కనపడుతోంది. మీరు అనుకున్న స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. శత్రువుల బెడద బాగా ఉంటుంది. అలాగే ప్రత్యర్థులు బాగా ఇబ్బంది పెడతారు. కానీ చిట్ట చివరికి మీరే నగ్గుతారు. కానీ ఆ నగ్గడానికి మాత్రం చాలా కష్టం కనపడుతుంది, నరకం కనపడుతుంది అని చెప్పచ్చు. ఏదేమైనా కూడా మీ మీద చెడ్డ పేరు, నిందారోపణలు బాగా ఉంటాయి, గాసిప్స్ బాగా ఉంటాయి, IT దాడులకు సంబంధించి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం రాజకీయ పదవి వచ్చినా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మిమ్మల్ని దెబ్బతీయడానికి మాత్రం ఎప్పుడూ ప్రత్యర్థులు నగ్గిన తర్వాత కూడా ఎదురు చూస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా ఈ సంవత్సరం రాజకీయ నాయకులు కూడా జాతక బలం చూసుకుని అతనికి వెళ్తే నగ్గుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. సక్సెస్ బాగుంది, మంచి అవకాశాలు వస్తాయి. టెక్నీషియన్స్కి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లతో పాటుగా నటించే నటీనటులందరికీ కూడా మంచి అవకాశాలు రావడం, ఆర్థిక లాభం, పేరు ప్రఖ్యాతలు రావడంతో పాటుగా ఓటీటీలోను, వెబ్ సిరీస్ల్లోనూ, సీరియల్స్లోనూ, టీవీలో, సినిమాల్లోనూ కూడా బాగా రాణిస్తారు. మధ్యవర్తిత్వం చేసేవాళ్ళు కానీ, బ్రోకర్లు కానీ, ఏజెంట్లు కానీ, లేకపోతే కనుక కమిషన్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలంటే మిశ్రమమైనటువంటి లాభాలు కనపడుతున్నాయి. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అమ్మే వాళ్ళు కూడా మిశ్రమ లాభాలు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి ఈ సంవత్సరం పదవి ఉత్తీర్ణత బాగా కనపడుతుందని చెప్పచ్చు. పరీక్షా ఉత్తీర్ణత బాగా కనపడుతుందని చెప్పచ్చు. అలాగే మంచి మంచి స్థాయిలో అంటే కనుక విదేశీపరమైనటువంటి విద్యలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడం, కాలేజీల్లో సీట్లు రావడం, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడంతో పాటుగా కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యే అవకాశాలు, అలాగే కొత్త రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో బాగా రాణించడంతో పాటుగా విద్యార్థులు కూడా చదవాలన్న తపన బాగా పెరుగుతుంది. అలాగే చెడు స్నేహితులను దూరం పెట్టడం, వ్యసనాలు దూరం చేసుకోవడం, అలాగే వ్యామోహాలు తగ్గించుకోవడంతో పాటుగా చదువు యొక్క విలువ బాగా తెలుసుకుంటారు విద్యార్థులు. తద్వారా గొప్పవాళ్ళు అవుతారు. ఈ సంవత్సరం జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. IT రంగాల వారు కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది అని చెప్పచ్చు. ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి. ఇతర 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 దేశాల అవకాశాలు బాగా ఉన్నాయి. ఆర్థిక ధన ప్రాప్తి కూడా కనపడుతుంది. ఈ సంవత్సరం వ్యసన పరులకి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి. పడిపోవడాలు, దెబ్బలు తగిలించుకోవడాలు, ప్రాణాపాయ పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యసన పరులు వ్యసనాలు మానేయాలి. లేదా వాహనాలు నడిపేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వ్యసనాల జోలికి వెళ్ళకూడదు. అలాగే చాలా శాతం తగ్గించుకోవడం మంచిది. అలాగే షేర్ మార్కెట్ ట్రేడింగ్లోనూ స్వల్ప లాభాలు కనపడుతున్నాయి, లేదా నష్టాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి పెద్దగా ట్రేడింగు లేదా షేరు కలిసి రాదని చెప్పచ్చు. వాటి జోలిలో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. అలాగే ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు. క్రీడాకారులకి ఈ సంవత్సరం విపరీతమైన విజయాలు కనపడుతున్నాయి, దెబ్బలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కులవృత్తులు చేసేవారికి ఆర్థిక ధనప్రాప్తి, గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు బాగా వస్తాయి, బాగా ఎదుగుతారు. ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు బాగా పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త పెట్టండి. అలాగే కొంచెం జాతకరీత్యా ఉండే గ్రహస్థితిని కూడా ఒకసారి చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే శస్త్రచికిత్స అవకాశాలు, ప్రాణ ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎక్కువగా కనపడుతున్నాయి, రక్త దర్శనాలు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ సంవత్సరం.
ఇది కొంచెం వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తినడం, సమయానికి ఆహారం తినడం, అలాగే ఆర్గానిక్ ఫుడ్ తినడం, మెడిటేషన్ చేయడం, ఆధ్యాత్మిక చింతనతో ఉండడం, ఇలాంటివి చేసుకుంటే చాలా శాతం మీకు బాగుంటుంది. ఇక వ్యవసాయదారులకి చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి కనపడుతోంది, ఆర్థిక ధనప్రాప్తి కనపడుతోంది, పంట లాభాలు కనపడుతున్నాయి. అలాగే వ్యవసాయంలో మెళుకులు బాగా అర్థమవుతాయి, టెక్నాలజీని టెక్నికల్ని బాగా ఉపయోగించుకుంటారు, యంత్ర పరికరాలు బాగా ఉపయోగిస్తారు, కొత్త వ్యవసాయాన్ని అంటే వ్యవసాయాలు మార్చగలుగుతారు, లాభాలు పొందగలుగుతారు. మెడికల్ రంగాల వారికి విపరీతమైన లాభాలు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా లాభాలు ఉన్నాయి, ప్లాస్టిక్ సామాగ్రి అమ్మ వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి, ఫర్నిచర్ వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి, చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ వారికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సిమెంట్, ఐరన్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి, టైల్స్, శానిటరీ వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి, మోటార్ ఫీల్డ్ టెక్నీషియన్ వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. అలాగే పుస్తకాలు రాసేవారికి, అమ్మేవారికి విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. హార్డ్వేర్, పెయింట్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. పూలు, పళ్ళ నర్సరీలు, అలాగే ఈ యొక్క పూల మార్కెట్, నర్సరీలు, పళ్ళు అమ్మేటటువంటి వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. తాపి పని, లేబర్ పని చేసేవారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. కిరాణా, హోల్సేల్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి, హోటల్ బిజినెస్ చేసేవారికి, ఫాస్ట్ ఫుడ్లు అమ్మేవారికి, కర్రీ పాయింట్లకి, పానీపూరి సెంటర్లకి, బజ్జీల వ్యాపారస్తులకి, టిఫిన్ సెంటర్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఎక్కువ లాభాలు బాగా కనపడుతున్నాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం స్త్రీలకి మనోవ్యాధి తగ్గుతుంది, వివాదాలు పరిష్కారం అవుతాయి, అనుమానపు ఆలోచనలు తగ్గుతాయి, మీ మీద నిందారోపణలు చాలా శాతం తగ్గుతాయి. కాకపోతే ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ లేదా వ్యాపార ప్రయత్నాల్లో కానీ ఆటంకాలు, వివాహాలు కుదిరేటప్పుడు కొంచెం సమస్యలు, నమ్మక ద్రోహాలు, అలాగే కొంతమంది వ్యామోహాల వల్ల అంటే పురుష వ్యామోహాల వల్ల సమస్యలు, శారీరక కోరికలు తీర్చుకుని వదిలేసే వాళ్ళు ఎక్కువైపోవడం ఇలాంటివి ఎక్కువ కనపడుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని రంగాల్లోనూ స్త్రీలకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులు, ధన నష్టము, ముఖ్యంగా మానసిక ప్రశాంతత లేకపోవడము, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాల ఇబ్బందులు, శత్రువుల యొక్క బెడద, నరదిష్టి, నరఘోష ఇవన్నీ బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో కొంచెం ఏం నడిచేని కూడా ఇంకా ఉంది, కొంచెం ఇబ్బంది అయితే పెడుతుంది. కాబట్టి కొంచెం వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ సంవత్సరం మీరు తీసుకోవాల్సినటువంటి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటన్నట్లయితే కనుక శనికి, కేతువుకి, రాహువుకి జప తర్పణ హోమాలు చేయించుకోవడము, చండీ హోమము, నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, రుద్రాభిషేకాలు ఇవి చేయించుకోవడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉండడమే కాకుండా సకల కార్యాలు దిగ్విజయం అవుతాయి. అయితే ఈ పరిహారాలు ఎలా చేయించుకోవాలన్నట్లయితే కనుక మీరు మాకు ఫోన్ చేసి మీ గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రాలు పేర్లతోటి మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా ఈ యొక్క పూజలు, పరిహారాలు, హోమాలన్నీ కూడా చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మేము మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత స్వయంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ మీకు ఈ సంవత్సరం అదృష్ట సంఖ్య ఎనిమిదిగా ఉండబోతోంది. మీరు పాటించవలసినటువంటి వార నియమాలు శనివారము, మంగళవారము నియమాలు పాటించడం మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి వారాలు సోమవారము, శుక్రవారము బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చేటటువంటి తారీఖులు ఒకటి, ఎనిమిది, పది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిదో తారీఖులు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. మీరు ఆరాధించవలసినటువంటి దేవతలు, దైవం ఎవరంటే కనుక కాలభైరవుని ఆరాధన చేయడం, శివుని ఆరాధన చేయడం, వెంకటేశ్వర స్వామి వారిని, గణపతిని ఆరాధన చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికే ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీ ఇంట్లో ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడం, అలాగే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోవడం, అప్పుల బాధలు పెరగడం, అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వారికి ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రాలు ఉంటాయి. ఇవి కూడా మీరు మీరు గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి జపాలు, పూజలు, హోమాలన్నీ కూడా చేయించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం పెట్టుకోవడం వల్ల ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఆఫీసులు కానీ యంత్రం పెట్టుకోవడం వల్ల ధనజన వశీకరణ కలిగి డబ్బుకి నిలవ ఇబ్బంది ఉండదు. అలాగే రుణబాధలు తగ్గుతాయి, డబ్బు కొదువ ఉంటుంది, ఎప్పుడు కూడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ యంత్రాన్ని మేము మీకు పంపించగలము అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపార సంస్థలు కానీ ఇంట్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక దానికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా మేము జపాలు హోమాలు చేయించి మీకు ప్రసా ఈ కొరియర్ ద్వారా యంత్రం పంపించగలం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో అందరికీ గొడవల కింద ఉండడం, నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, ప్రయోగం బాబత్ అనుమానాలు ఉండడం, ఇంట్లో సుఖశాంతులు లేకపోవడం, ఇలాంటివి ఏవైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వారికి అంటే శుభకార్యాలు చెడిపోతూ ఉండడం, ఇలాంటివి ఏవైనా జరుగుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఇలాంటి శూలిని దుర్గా యంత్రాన్ని కూడా మేము జపాలు చేసి హోమాలు చేసి మీ గోత్రనామాలతోటి దాన్ని మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆ యంత్రం వల్ల ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు కూడా తొలుగుతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేమే రాసి దాన్ని కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలాగ పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో పూర్తిగా మీ జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఏమైనా అనుమానాలు ఉంటే లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీకు సందేహాలకి సమాధానాలు మీకు తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.